Welcome to Mega9TV. నేను మీ జనని. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం కోసం కూటమి నేతలతో కలిసి జనసేన ఇవాళ ఆత్మీయ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి మంత్రి నాదెండ్ల మనోహర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, సామినేని ఉదయభాను, ఎమ్మెల్సీ అశోక్ బాబు హాజరయ్యారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అనేది తనకు విభిన్నమైన అవకాశమని, 33 నియోజకవర్గాలకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారని ఆలపాటి తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరికి ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో జరిగే ప్రతి ఎన్నికలో తమ అభ్యర్థులే విజయం సాధించాలని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాజకీయ అనుభవం ఉన్న ఆలపాటి రాజేంద్రను గెలిపించి శాసన మండలికి పంపాలన్నారు. ఆలపాటికి మద్దతు కోసమే ఈ సమావేశం పెట్టినట్లు మరో మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
కృష్ణా గుంటూరు జిల్లా ఉమ్మడి అభ్యర్థి పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు తెలుపుతూ ఈ రోజున జనసేన పార్టీ నాయకత్వం ఈ రెండు ప్రధానమైన జిల్లాల నుంచి అందరం కలిసికట్టుగా ఒక చక్కటి కార్యక్రమం విజయవాడలో ఏర్పాటు చేసుకుని రాబోయే రోజుల్లో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఏ విధంగా మనం సమాయత్తం చేసుకుని సమన్వయపరుచుకుంటూ కూటమి అభ్యర్థి కోసం అందరం కలిసి పనిచేయాల్సిన సందర్భాన్ని అందరికీ కూడా గుర్తు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతతోటి వివిధ శాసన సభలో ఉన్న మా గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, అనేక పదవుల్లో ఉన్న మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో పాల్గొని ఘన విజయం సాధించే విధంగా మా కూటమి అభ్యర్థులందరినీ కూడా ఒక ధైర్యం నింపే విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడ చాలా సింపుల్, గత 8 సంవత్సరాల నుంచి కష్టాలు ఎదుర్కొంటూ ప్రభుత్వంలో మేము చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు వివరించుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. రాబోయే రోజుల్లో ఏ విధంగా చక్కటి ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతాం, యువతకు భరోసా కల్పించే విధంగా పెట్టుబడులు తీసుకొస్తాం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ప్రణాళికతోటి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందు తీసుకెళ్తున్న తరుణంలో మేమందరం కూడా పార్టీ పరంగా ఒక బాధ్యత తీసుకుని మా కూటమి అభ్యర్థుల్ని తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి రాజశేఖరం గారిని, అదేవిధంగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం ఈ సభలు నిర్వహించుకున్నాం. రేపటి రోజు నుంచి ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేసి గెలుపు సాధిస్తాం.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల జనసేన నాయకత్వం తరలి వచ్చి ఈనాటి నా అభ్యర్థిత్వాన్ని కూటమి నాయకత్వం అందరూ కూడా అభ్యర్థి విజయం చేకూర్చాలని చెప్పి ఈ రోజున ఇక్కడ సమావేశమై వాళ్ళందరి యొక్క ఆలోచన ఒకటే. ఈ రోజున నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా, ఉద్యోగ సమస్యలు తీరాలన్నా, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని సరిదిద్ది మరలా గాడి తప్పినటువంటి వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టాలన్నా, ఈ యొక్క ప్రభుత్వం మీరు ఏ రకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి 5 కోట్ల ఆంధ్రులు ఏ రకమైనటువంటి తీర్పునిచ్చారో ఆ తీర్పు మరలా ఇచ్చేదానికి ఈ యొక్క విజయం ఒక మంచి సందేశంగా, సంకేతంగా ప్రజల్లోకి వెళ్ళేలాగా మనం ఈ విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈనాడు ఇక్కడ 33 నియోజకవర్గాల యొక్క సమావేశం యొక్క ఆంతర్యం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, ఈ రోజున ప్రతిభకి పట్టం కట్టాలి, ప్రత్యర్థులు ఎవరనేది కాదు. ఇక్కడ ఈ రోజున ప్రగతికి పట్టం కట్టాలి, అభివృద్ధికి సోపానం వేయాలి, విజయం తథ్యం, అత్యధిక విజయంతో ఈనాడు ఈ విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈ రోజున ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది.